భగత్ సింగ్ అప్పుడు యువకుడు సుభాష్ చంద్రబోస్ ఒక యువకుడు తెలంగాణ కూడా వచ్చింది ఎవరితోని శ్రీకాంతాచారి యాదయ్య యాదరెడ్డి వేణుగోపాల్ రెడ్డి సువర్ణ వీళ్ళంతా యువకులతో వచ్చింది కానీ ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎవరు అన్నడు కదా వయస్సు మెదడు మెదడుకుండిన ఈ రాజకీయ నాయకులది ఎన్నాళ్ళు అన్నాడు నేను కూడా అడుగుతున్నా వయస్సు మళ్ళీ ఈ అక్రమ అవినీతి ఉద్యోగులవి ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు అడుగుతుంది తెలంగాణ అడుగుతుంది మొత్తం అన్ని జిల్లాలు అడుగుతా అడుగుతా ఈ ట్యూబ్ ఆ ట్యూబ్ ఈ ట్యూబ్లో నిన్ను సుల్లం ట్యూబ్ ఆంధ్రాలోకి మంత్రికి వచ్చిందట అట్లాంటి వాళ్ళకి ఇస్తావా నిరుద్యోగులకు ఇస్తావా టాపిక్ వస్తే డైరెక్ట్ ఇక నేనే ఉన్నా ఇంకెవరు మాట్లాడేది ఈ టాపిక్ మీదనే ఖచ్చితంగా మాట్లాడతా జరుగుతుందంటే గుట్టు చప్పుడు కాకుండా జిల్లాలో జిల్లాలలో నిదామాబాద్ కావచ్చు ఆదిలాబాద్ కావచ్చు అన్ని జిల్లాలలో మున్సిపల్ ఇరిగేషన్ రెవెన్యూ టీఎస్ పవర్ కోలో తదితర శాఖల్లో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ జరుగుతున్నది గుట్టు చప్పుడు కాకుండా గుట్టు చప్పుడు కాకుండా అంటే మీరు అన్న చర్మ అట్లెట్లుంటుందన్నా అప్లికేషన్ ఉంటుంది అనొచ్చు అప్లికేషన్ తీసుకున్నా ఏం చేస్తారంటే వెనుక నుంచి ఐదు లక్షలు ఆరు లక్షలు పది లక్షలు మీరు అందరూ చూడొచ్చు ఇది నేను చెప్తలే గత ప్రభుత్వం నిర్మల్ లో మున్సిపల్ శాఖలో నలభై నాలుగు జాబులు అన్నట్లో ఓలమేసినట్టు అమ్ముకుంది కమిషనర్ కానీ తర్వాత అక్కడ కౌన్సిలర్లు కానీ వీళ్ళంతా తుంగల ముద్ద తయారీ అమ్ముకున్నదని మనం ఈ కాంగ్రెస్ పార్టీ ఓటెత్తామని చెప్పేసి కాంగ్రెస్ చేస్తే ఇప్పుడు మనకు తెలుస్తుంది ఏంటంటే వారం రోజులలో మళ్ళ కూడా గుడ్డు చప్పుడు కాకుండా అమ్ముకుంటారట మరి మేమెందుకండి నిరుద్యోగులు ఒక్కొక్కళ్ళు ఇప్పుడు ఇంతకుముందు భక్తులు చెప్పినట్టు ఊర్లలోకి వెళ్ళి అవ్వల కాలం ఒక్కీ కాలం మొక్కి తండ్రిల కాలం మొక్కి కాంగ్రెస్ కోట అండి దండం పెడతామని చెప్పింది మీరు గుట్టు చప్పని కాకుండా ఉద్యోగాలు అమ్ముకోవడం కోసం అడుగుతా నువ్వు సీఎం ఉన్నావు కదా విద్యాశాఖ మంత్రి నువ్వు కదా మున్సిపల్ శాఖ మంత్రి నువ్వు కదా అవ్వల శాఖ మంత్రి నువ్వు కదా చూడండి రెండు క్రితం టీవీ నైన్ లో చూపించాలి చాలా ఫేమస్ అండి మనం కరీంనగర్ ఎన్టీ బోయిన్పల్లి వినోద్ రావు అన్నబిడ్డ బోయిన్పల్లి సరితారావు అది నిజమా కాదా తెలియదు కానీ జాబ్ ఇచ్చిరండి అసలు సెక్రటరీ రాలే జముకోటెంట్ ఇంజనీరింగ్ గా జాబిస్తే ఆమె జీతం లక్ష యాభై వేలు నెలకు రెండు సంవత్సరాలు నిఫ్ట్ చేసింది అంటే సంవత్సరానికి పద్దెనిమిది లక్షలు కరెక్ట్ నా పన్నెండు నెలలకు లక్ష సంవత్సరానికి పద్దెనిమిది లక్షలు రెండు సంవత్సరాల కంటే ముప్పై ఆరు లక్షలు ముప్పై ఆరు లక్షలు రేవంత్ రెడ్డి రికవర్ చేయాలనే పోతా అంటే అసలు జైలుకు పోయిందా లేదా జైలుకు పోయిందా లేదా అనేది క్లారిటీ లేదు ఆ ముప్పై ఆరు లక్షలు రికవరీ చేసేదా లేదనేది క్లారిటీ లేదు ఆ సిఎండి ప్రభాకర్ రావు మరి ఆయనను కూడా ఇప్పటిదాకా అరెస్ట్ చేయాలి అంటే మాకు డౌట్ వస్తుంది దొంగలు దొంగలు ఊరి పంచుకుంటురా మా నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు అడుగుతలేదు సవిత రావు కోసం జాబ్ చేయడానికి ముప్పై ఆరు లక్షలు ఇచ్చి రికవర్ చేయకుంటున్నారంటే ఇంతకంటే అన్యాయమే రాజుల కాలంలో బలవంతులు కత్తులు పట్టుకొని పోయి అవతల రాజ్యం చిన్న రాజ్యం నరికి ఆ మూడు రకాలు ఉంటుంది ఎటువంటి నోటిఫికేషన్ ఇయ్యారు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇప్పుడు రావుది ఎగ్జాంపుల్ ఆమె పేరు ఇక్కడ ఉంది అబద్ధం చెప్తా అన్న నువ్వు దీంట్లో ఆమె ఆర్డర్ కప్పింది తెలంగాణ స్టేట్ పవర్ జనరేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ అండి బి సరిత అపాయింట్మెంట్ బి సరితంది ఇక్కడ ఈమె దగ్గర డబ్బులు కలెక్ట్ చేయలే మన్ను చేయలే మీరేమో ఐదేళ్ల నుంచి పదేళ్ల నుంచి ఇంటికాడ నెల ఐదు వేలు పదివేలు తెచ్చి చిక్కడపల్లి లైబ్రరీ గాను ఓన్ లైబ్రరీలోనో నాన్ బోడర్ గాను బయటను బస్తీలో వారసుగూడెంలో తిరుషు నగర్ లోనో రామ్ నగర్ లోనో ఆర్టీసీ క్రాస్ రోడ్లోనో ఉండి మీరు అప్పులు చేసుకుంటే ఐదు వేలు పదివేలు చదివితే మా కు నెత్తి మీద నన్ను ఎంటికెలు కూడా రాలిపోయాయి కానీ ఈయన సరితరావు ఏం చదవలే డిగ్రీ సర్టిఫికేట్ కూడా బీటెక్ ఉందో లేదో ఏది ఉందో లేదో కూడా తెలవదు డైరెక్ట్ జాబ్ లక్షణారా ఇంతకంటే అన్యాయం ఉంటుందా అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే చదివినోడి కంటే కూడా ఒక పదివై లక్షలు జమ చేసుకొని అర్థపోలుగా జాబులు కమ్ముకునేటట్టు చేస్తారు కొన్ని జరుగుతుంది కేసీఆర్ ఇట్లా జరుగుతున్నాయి అన్యాయం జరుగుతుందని మనము అందరం కష్టపడి మనం చెప్పిన ఎల్బీ నగర్ స్టేడియం లో సీఎం గా ప్రమాణ స్వీకారం చేస్తూ ఇది నిరుద్యోగులు ముప్పై లక్షల మంది పెట్టిన భిక్షతో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పిందా లేదా మరి ముప్పై లక్షల మంది మీకు సీఎం జాబ్ ఇస్తే మా వాళ్ళకు నిరుద్యోగులకు రెండు లక్షల జాబు నిఘలేదు మూడు వేల నిరుద్యోగుల పూర్తి విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ లేదు ఇవ్వకపోతే ఏం అడిగిరాయా ఒక రెండు వేలు వాయిదా అడిగితే వాయిదా డిఎస్ అన్యాయం చేసినావు జీరో ఫార్టీ సిక్స్ వాళ్ళకు జాబులు ఇస్తా అని వాళ్ళకు అన్యాయం చేసినావు గ్రూప్ టూ వాళ్ళు కూడా ధర్నాలు చేయంగా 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 జస్ట్ వాళ్ళకి ఒక్కొళ్ళకు వాయిదా చేసినావు గ్రూప్ వన్ లో కూడా కొత్త జీవో తీసుకొచ్చిన వాళ్ళని చెప్తా ఉన్నారు మంచి ఒక ఐదు లక్షల కార్డు ఇస్తాను ఐదు లక్షల కార్డ్ ఇస్తా మీరు మంచిగా కోచింగ్ తీసుకోండి ఫుడ్ వినండి బట్టలు కొనుక్కోండి అని చెప్పిండు మీకు ఒక్కరికన్నా ఐదు లక్షల కార్డు వచ్చిందా ఇవన్నీ ఏమి రాకపోగా ఇంకా తెలంగాణలో మళ్ళీ అడ్డదారులు బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ ప్రయత్నం జరుగుతుంటే కనీసం అడ్డుకుంటలే టైం లేదు ఎంపీ ఎలక్షన్ లోని కొన్ని రోజులు ఇప్పుడు స్థప్తిక ఎన్నికలని మరికొన్ని రోజులు ఇంకా కొన్ని అమెరికా అయినావు న్యూయార్క్ లో అయినావు టెల్లాస్ సౌత్ కొరియా ఉత్తర కొరియా ఢిల్లీ టు ఢిల్లీ ఢిల్లీ టు అమెరికా అమెరికా టు శంశాబాద్ తిరుగుడు కావాలి తిరుగుడేనా గాలి మోటార్కి గాలి అయిపోయినావా తిరుగున దయ్యం జోకిందా శారీస్టు లెక్క బిహేవ్ చేయడమేంది దీనికి రాష్ట్రాలు దీంట్లో మంత్రులు ముఖ్యమంత్రులు ఉన్నట్టు మాకు సమాచారం లేదు ఎమ్మెల్యేలు కూడా లేరు కానీ గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగస్తులు ఎవరైతే పాతుకొని పోయినారో మీకు తెలియకుండానే వాళ్ళు అత్తదారిలో ఒక్కొక్క జాబుకు పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి అమ్ముకుంటున్నారు దీని వల్ల మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది మీరు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీది మీరు చేయకపోతే ఏ కేసీఆర్ అంటే కేసీఆర్ సీఎం చేరిని తీగట్లు అవతల పడేసారు అవతల పడేస్తే ఎర్రవల్లి ఫామ్ హౌస్ ఏ పిల్ల పిల్ల ఆడో అని చెప్పి రీల్స్ చేసుకుంటూ బతుకుతున్నాడు రీల్స్ ఒకటి వచ్చి ఫోటో దిగుతాడు ఇలా ముందు కట్టుకొని రీల్స్ దిగుతాడు కేసీఆర్ కు పట్టిన గతి రావంత్ రెడ్డికి పట్టొద్దు నీకు అందుకని ముందు వస్తా ప్రేమతో నీ శ్రేమతులాసిగా నీకు నిరుద్యోగులు ఎట్లయితే మేము తీసుకొచ్చిన ప్రభుత్వం కాబట్టి కొంత సాతుంది కాబట్టి ఇప్పటికైనా ప్రెస్ మీట్ ద్వారా దయచేసి కూడా ఎట్టింగ్ పెట్టండి నేను ఇక్కడ మర్చిపోయింది ఏంటంటే వారం రోజుల్లోనట వారం రోజుల్లో బ్యాక్లాంగ్ ఉద్యోగాల భర్తీ ప్రయత్నం జరుగుతుంది కేవలం వారం రోజులలో జరుగుతుంది అన్న జరుగుతే జరగండి నేనేమో నడచ్చు నీలాంటే మోసం నియోజక అరెస్ట్ చేయాలన్నా లేదా మోసం నియోజకవర్గం శిక్షించాలన్నా మీరు చెప్పండి మోసం నియోజకవర్గం శిక్షించాలన్నా మోసపోయినా శిక్షించాల మోసం కట్టి చెప్పాలి మోసం చేసిన మోసపోయినా మోసం చేసిన శిక్షించాడట మోసపోయినాడు ఇల్లు అంటే అవినీతి అధికారులు ఎవరైతే జిహెచ్ఎంసీలో ఉండే మరి వాడు అధికారం ఎవరైతే ఉన్నాడో వాడు పక్కకు కూర్చుంటాడు వాడి మంచిగా ఉంటుంది గ్రూప్ వన్ ఆఫీసర్ ఇల్లు మంచిగా ఉంటుంది గ్రూప్ టూ ఆఫీసర్ మంచిగా ఉంటది వీళ్ళు పర్మిషన్ ఇచ్చిండి వాళ్ళు అని చెప్పాడు ఇల్లు కట్టుకుంటే వాడిని చేసి నడి రోడ్డు మీద వెళ్ళేస్తే ఒక చిన్న పాప ఏడుస్తుంది నా పుస్తకాలు ఉన్నాయి నా పెన్నులు ఉన్నాయి నా బ్యాగ్ ఉంది మా నాన్న వాటర్ బాటిల్ ఉంది తీసుకొచ్చి ఏండి నన్ను ఏడుస్తారు ఒక గర్భిణీ స్త్రీ ఏడుస్తుంది అది ఎందుకు చెప్తుందంటే అక్రమ ఇల్లు ఊల్చాకంటే ముందు you ఇంకా బ్రిటిష్ చట్టాలు నడుస్తున్నాయి అధికారులను తప్పు చేస్తే సస్పెండ్ అండ్ చేయాలండి డైరెక్ట్ గా రాస్తులన్నీ అపరిచితుల అపరిచితులెక్క కుంభాపోకం లేకపోతే జలగలతో రక్తం పెట్టి పడే ప్రముఖి జలగమేసి తిరునా కొడుకుని అవినీతి రాక్షసి రక్తం అని చెప్పి తెలగలు తయారు చేయాల్సిన ప్రభుత్వము లెక్క

రాక్షసుని రాక్షండు హిందూ ధర్మరక్షణ కోసం పోరాటం చేసిన ఒక గొప్ప యోధుడు ఛత్రపతి శివాజీ ఫోటో పెట్టుకున్నాం నా నిరుద్యోగులు కూడా ఒక్కొక్క ఛత్రపతి శివాజీ లాగా పోరాటం చేయడం కోసం ధైర్యం చెప్పడం కోసం ఆత్మహత్య చేసుకోవద్దు ఛత్రపతి శివాజీలకు కొట్లాడాలని చెప్పి వాళ్ళ ఫోటో పెట్ట ఆశామాషిగా పెట్టలే అట్లనే సుభాష్ చంద్రబోస్ ఈ ఈ కాంగ్రెస్ పార్టీ సుభాష్ చంద్రబోస్ కు అన్యాయం చేస్తే ఆయన జర్మనీ హిట్లర్ని కలిసి అక్కడ మన భారత సైనికులు పండిగా ఉన్న సైనికులను ఈ దొంగలు బ్రిటిష్ తరఫున కొట్లాడమని చెప్పి భారత సైనికులను రెండో ప్రపంచ యుద్ధంలో పంపిస్తే భారతీయులు బ్రిటిష్ తరఫున ఎందుకు మాట్లాడతాడరా మనకు బ్రిటిష్ నుంచి భారతీయులకు స్వాతంత్రం రావాలని చెప్పి అక్కడికి వెళ్ళిన భారతీయ సైన్యాన్ని మన ఒక ఫౌండేషన్ పెట్టి ంద్రబోస్ ఒక సైన్యాన్ని తయారు చేసి మన్నిట సైన్యాన్ని భారతదేశానికి పంపి బ్రిటిష్ తరిమి కొట్టడానికి ఉపయోగపడే ఒక గొప్ప యోగ రేడియో ద్వారా భారతీయులను జాగృతి చేసి భారతదేశానికి స్వతంత్రం రావడంలో అత్యంత కీలక పాత్ర వహించి టాప్ లో ఉన్నది సుభాష్ చంద్రబోస్ కాబట్టి నిరుద్యోగులు సుభాష్ చంద్రబోస్ ను ఛత్రపతి శివాజీని ఆదర్శంగా తీసుకోవాలి నాకు ఇప్పుడు అనిపిస్తుందండి తెల్ల ధరల కంటే నల్లధర కూడా చాలా మంది డేంజర్ ఉన్నారు ఆ నల్ల ధరలలో ఎమ్మెల్యేలున్నారు ఉన్నారు మంత్రులు ఉన్నారు అధికారులు కూడా ఉన్నారు కొద్ది మంది అధికారులు మంత్రుల కన్నా ఎమ్మెల్యేల కంటే డేంజర్ ఉన్నారు బరువు లేని ఫైల్ మీద సంతకం పెట్టర్ అరే చచ్చిపోయేటప్పుడు ఎత్తుకపో అర్రా రిజైన్ చేసి వ్యాపారం చేసుకుంటారా కొందరు అనేది అందరినీ పన్నెండు గంటలకు ఒంటి గంటే టిక్కేసుకొని జాపులు అమ్ముకోవడం కోసమా జాపులు ఎవరన్నా అమ్ముకుంటే కోటి టైం కూడా తీసి బయట పోతామని చెప్పి తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి సోమాదు ప్రెస్ క్లబ్గా సాక్షిగా హెచ్చరిస్తున్నాం ఫైనల్ గా మా యొక్క మూడు డిమాండ్లు ఉన్నాయి ఈ పత్రికలు పచ్చి కవర్ చేయాలని జగదీష్ యాదవ్ అన్న మరి పన్నెండు గంటల ఒంటి వచ్చిండు కరెక్ట్ అయిపోటుకు వచ్చిండు మీకు అన్న కూడా వస్తే తెలియని పరిస్థితి ఏర్పడ్డది ఆ జగదీష్ అన్నీ సబ్లు కొట్టాలి అన్న అన్న మన మన బా మన కొండ లక్ష్మణ్ బాబూజీతో కలిసి పనిచేసిండు కొండ బాబు లక్ష్మణ్ బాబూజీకి ప్రియమైన శిష్యుడు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిండు మీ అందరికీ లేని విషయం ఏంటంటే నైన్ పేరు ఎప్పుడైనా విన్నరా నైన్ నైన్ ఎవరన్నా ఎవరైనా కిడ్నాప్ చేసి ఉంటాడు కదా చాలా మందిని ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళకి మీరు చూసిరా ఎవరు కిడ్నాప్ కాపాడరు కిడ్నాప్ కాపాడే వాళ్ళని చూలే నైన్ చూడలేదు ఆ నైన్ కిడ్నాప్ చేసి నేననే చచ్చి బతికిండు మళ్ళీ వచ్చి మహిళాంటోళ్ళ కోసం కొట్లాడుతున్నాడు కానీ అన్నకి ఇద్దామంటే టైం తక్కువ ఉంది సరే నేనైతే మన డిమాండ్లు చెప్తాను ఈ మూడు మెయిన్గా కొంచెం కవర్ చేయాలి సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు మాకు చాలా అన్యాయం చేస్తున్నారు ఈ మూడు నాలుగు డిమాండ్లు అన్నా మీరు ఫాలో అవ్వండి ఇప్పటికే నిరుద్యోగులు చాలా క్షమించరు రెండు లక్షల ఉద్యోగాలు లేకపోయినా నిరుద్యోగ భృతి ఇవ్వకపోయినా నిరుద్యోగులకు ఐదు లక్షల కాటు లేకపోయినా ఫీజులు ఎంబర్స్మెంట్ ఇవ్వకపోయినా డిఎస్సి వాయిదా వేయకపోయినా నిన్ను క్షమిస్తున్నారు సానుభూతి ఇంకా కొంచెం ఉంది ఇది మాత్రం చేయి గతంలో మొదటి డిమాండ్ గతంలో అడ్డదారిలో పట్ల పిఎం న్యాయమైన డిమాండ్ కాదా గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఎవరైతే అక్రమంగా డబ్బులు పెట్టి కొన్నారో అది మున్సిపల్ శాఖ కావచ్చు అవర్జన్కోలో కావచ్చు రెవెన్యూలో కావచ్చు ఇరిగేషన్లో కావచ్చు వాళ్ళను వెంటనే తొలగించి వాటి ప్లేస్లో మా నిరుద్యోగులతో నింపాలని మొదటి డిమాండ్ కొట్టాలి మొదటి నేను మిగిలిన డిమాండ్ కరెక్టేనా సురోజునా కరెక్ట్ కరెక్టేనా అయితే రెండో డిమాండ్ జాబులు అక్రమంగా నియమించిన వాళ్ళను కఠినంగా శిక్షించాలి శిక్షించాలా లేక నియమించబడ్డామో తొలగించాలి నియమించిన ఏమో శిక్షించాలి ఈ రెండు చిన్న చిన్నవి కూడా చేయకపోతే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉండేందుకు లేకేందుకు మూడో డిమాండ్ అండి ఇప్పుడు మళ్ళీ వారం రోజులలో ఇప్పుడు రాబోయే వారం రోజులలో మళ్ళీ ఎంత బ్యాక్ లాగ్ జాబులు అది మున్సిపల్ శాఖలో కానీ ఇరిగేషన్ శాఖలో గాని పవర్ జంకోలో గానీ రెవెన్యూ లో గానీ జరిగే అవకాశం ఉంది ఇది మీడియా సర్కిల్లో పొలిటికల్ సర్కిల్లో ఉద్యోగ సర్కిల్లో నిరుద్యోగ సర్కిల్లో సోషల్ మీడియా సర్కిల్లో కళాకారుల సర్కిల్లో ఫుల్ వైరల్ అవుతుంది ముందుగా హెచ్చరిస్తున్నాం తప్పు చేసిన తర్వాత శిక్షించడం కంటే ముందే మీరు కఠినంగా ఉండి అట్లాంటి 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 దుర్మార్గానికి పాల్పడుతున్నటువంటి హెచ్చరించవలసిందిగా డిమాండ్ చేస్తా చేస్తాము అదే విధంగా అడ్డదారులు కొందరు చదువు రాకపోయినా సరే కొన్ని డబ్బులు ఉంటే కాదు మన మున్సిపల్ శాఖల్లో రెవెన్యూ శాఖల్లో పోతే రోజుకు ఐదు వేలు సంపాదించవచ్చు మూడు వేలు చంపచ్చని డబ్బులు జమ చేసుకొని జాబులు వినమని చూస్తుంటారు అట్లాంటి వాళ్ళకి కూడా ప్రభుత్వము హెచ్చరించాలి మీరు కనుక జాబులు వెంటే చేయనుకుపోతారు మీరు కనుక ఆ జాబులు డబ్బులు వస్తాయి అని చెప్పి ప్రభుత్వమే అవేర్నెస్ చేయాలి ఎడ్యుకేషన్ చేయాలి కూడా జారీ చేయాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి మేము గుర్తు చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి ఉంటే వాళ్ళ ప్రియా గుర్తు చేస్తా ఉన్నాం అలా చెప్తున్నాడు జయపత్ర

ఫైనల్ గా ఈ వీడియో మాత్రం ఎక్కువ మంది షేర్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఈ సమావేశాన్ని సక్సెస్ చేసినటువంటి నిరుద్యోగులు కానీ